అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అదే రకంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి కుల సంఘం పెద్దలు, నాయకులు అందరినీ కలిపి తీసుకెళ్తే బాగుంటుంది. దాంట్లో ఇందాక పెద్దలు చెప్పినట్టుగా వయోవృద్ధులని, ముసలి వాళ్ళని, మహిళలని తీసుకురావడంతో మరి ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలిగించడం మనకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆ రకంగా కాకుండా తీసుకెళ్ళటం ఎంత ముఖ్యమో అంతకంటే ముఖ్యం క్షేమంగా వాళ్ళని ఇంటికాడ తీసుకొచ్చి వదిలిపెట్టడం అనేది. మరి ఆ బస్కి ఆ ఊరికి సంబంధించి ఇన్ఛార్జ్ ఉన్నవాళ్ళు, ఆ నాయకత్వం వహించే వాళ్ళు మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే 10 లక్షల మందితో జరిగే ఒక మహాసభ, ఆ సభలో ఏం మాట్లాడతారు కేసీఆర్ అని దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా మరి ఇటువైపే దృష్టి పెట్టే 27 తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏం జరగబోతుంది, ఏం మాట్లాడతారు అని అది విందామనే కుతూహలంతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. మరి మనం ఆ సభలో పాల్గొనడం అంటే నిజంగా మన అదృష్టం. మరి ఆ సభకు వెళ్ళేదానికి మన 29 గ్రామాలకు సంబంధించిన సదాశివపేట మండలంలోని 29 గ్రామ పంచాయతీలు, 33 గ్రామాలకు సంబంధించిన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థి మీరు పనిచేసిన తీరుకి, మీరు గెలిపించిన తీరుకి ఎన్ని జన్మలైనా మీ రుణం తీర్చుకున్నట్టుంది.
జేఈఈ మెయిన్ 2025లో ఓపెన్ కేటగిరీలో 300కు 300 మార్కులతో ఆల్ ఇండియా ఫస్ట్ మార్క్ మరియు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ నారాయణదే. అన్ని కేటగిరీల్లో ఆల్ ఇండియా టాప్ 10 లో 13 ర్యాంకులు నారాయణవే. అన్ని కేటగిరీలలో 1, 2, 2, 2, 4, 4, 7, 7, 7, 7, 9, 9, 10 లాంటి 10 లోపు 13 ర్యాంకులతో జేఈఈ మెయిన్ లో నారాయణ సంచలనం.